హాయ్ అండి, నమస్తే. Welcome to HANI'S KITCHEN & CREATIONS. ఈరోజు నేను పప్పు మెంతికూర ఈజీగా ఎక్కువ టైం పట్టకుండా సింపుల్గా ఎలా చేసుకోవచ్చో చూపిస్తానండి. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా దేంట్లో అయినా కాంబినేషన్ బాగుంటుంది. మరి ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాం. మరి దీనికోసం ముందుగా ఒక కడాయి పెట్టుకొని ఒక కప్పు కందిపప్పుని ఫ్రై చేసుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి స్మెల్ వచ్చేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఒక 3 మినిట్స్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని 2-3 సార్లు వాష్ చేసుకొని ఒక పావు గంట సేపు నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టిన కందిపప్పుని ఇప్పుడు కుక్కర్లో యాడ్ చేసుకొని ఒక కప్పుకి 2.5 కప్పులు వాటర్ అయితే సరిపోతుందండి. పప్పు మెత్తగా ఉడుకుతుంది. ఇప్పుడు ఒక కప్పు కందిపప్పుకి ఒక కప్పు మెంతికూర అయితే సరిపోతుందండి. ఎక్కువైతే మళ్ళీ చేదుగా అనిపిస్తుంది. సో ఒక కప్పు మెంతికూరని శుభ్రంగా వాష్ చేసుకొని వేసుకోవాలి. మెంతికూరని యాడ్ చేసుకొని ఒక మీడియం సైజు టమాటాని పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 3 పచ్చిమిర్చిని, అలాగే ఒక చిన్న సైజు ఉల్లిపాయని కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఈ కుక్కర్ మూత పెట్టుకొని ఇప్పుడు ఒక 6 నుంచి 7 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఈ లోపల ఒక కప్పులో కొద్దిగా చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు చూసారా, పప్పు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీంట్లో ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్. కారం అనేది నేను మసాలా కారం ఇంట్లో చేసుకునేది వేస్తున్నాను. ఒకవేళ మీరు పొడి కారం కనుక యూజ్ చేసినట్లయితే ఒక పావు టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకోండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇందులో చింతపండు నానబెట్టాం కదా, ఆ వాటర్ ఇందులో వేసుకొని అలాగే మన కన్సిస్టెన్సీకి తగినట్టుగా వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకుని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ రకంగా ఉడికిన తర్వాత మనం పోపు పెట్టుకోవాలండి. పోపు కోసం ఒక గిన్నె పెట్టుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ చేసుకొని పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మినపప్పు, అలాగే 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, అలాగే ఒక 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న పప్పులో కలుపుకోవడమే. చూసారు కదా, ఎంతో ఈజీగా పప్పు మెంతికూర మంచి healthy గా రెడీ అయిపోయింది. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.